రెండే రెండు పదాలతో మనం daily వాడే sentences మాట్లాడితే English improve చేసుకోవడానికి easy way. Don't look, చూడవద్దు. Don't say, చెప్పవద్దు. Don't say, చెప్పవద్దు. Don't jump, దూకవద్దు. Don't jump, దూకవద్దు. Don't give, ఇవ్వద్దు. Don't give, ఇవ్వవద్దు. I thought, నేను అనుకున్నాను. I thought, నేను అనుకున్నాను. Go ahead, ముందుకు వెళ్ళండి. Go ahead, ముందుకు వెళ్ళండి. Mind it, గుర్తుంచుకో. Mind it, గుర్తుంచుకో. So what, అయితే ఏమిటి. సో what, అయితే ఏమిటి. మీ టూ, నేను కూడా. మీ టూ, నేను కూడా. స్ట్రాంగ్ డిజైర్, బలమైన కోరిక. స్ట్రాంగ్ డిజైర్, బలమైన కోరిక. స్లో డౌన్, వేగం తగ్గించండి. స్లో డౌన్, వేగం తగ్గించండి. పుష్ అవుట్, బయటకు త్రోయు. పుష్ అవుట్, బయటకు త్రోయు. సిట్ డౌన్, క్రింద కూర్చో. సిట్ డౌన్, క్రింద కూర్చో. స్టాండ్ అప్, లేచి నిలబడు. స్టాండ్ అప్, లేచి నిలబడు. Don't worry, చింతించవద్దు. Don't worry, చింతించవద్దు. Don't know, తెలియదు. Don't know, తెలియదు. Don't mind, పట్టించుకోవడం లేదు. Don't mind, పట్టించుకోవడం లేదు. Don't leave, విడిచిపెట్టకు. Don't leave, విడిచిపెట్టకు. Don't hurt, బాధించకు. Don't hurt, బాధించకు. What else, ఇంకా ఏమిటి. What else, ఇంకా ఏమిటి. టుడే ఆన్వర్డ్స్, ఈ రోజు నుంచి. టుడే ఆన్వర్డ్స్, ఈ రోజు నుంచి. నో మోర్, ఇక లేరు. నో మోర్, ఇక లేరు. సిన్స్ when, ఎప్పటి నుంచి. సిన్స్ when, ఎప్పటి నుంచి. స్లో డౌన్, వేగం తగ్గించండి. స్లో డౌన్, వేగం తగ్గించండి. ఆఫ్టర్ you, మీ తర్వాత. ఆఫ్టర్ you, మీ తర్వాత. Have fun, ఆనందించండి. Have fun, ఆనందించండి. సో లాంగ్, చాలా దూరం. సో లాంగ్, చాలా దూరం. బిలీవ్ మీ, నన్ను నమ్ము. బిలీవ్ మీ, నన్ను నమ్ము. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. హరి అప్, త్వరగా. హరి అప్, త్వరగా. నో ఐడియా, తెలియదు. నో ఐడియా, తెలియదు. వేకప్, మేల్కొనుట. వేకప్, మేల్కొనుట. I decline, నేను నిరాకరిస్తున్నాను. I decline, నేను నిరాకరిస్తున్నాను. I promise, నేను ప్రమాణం చేస్తున్నాను. I promise, నేను ప్రమాణం చేస్తున్నాను. టైమ్స్ అప్, సమయం దాటిపోయింది. Time's up.